ఇరవై మూడు రోజులుగా ఈ రాష్ట్రంలో స్వేచ్ఛ తెలిసిన వాళ్ళు, స్వేచ్ఛను తెలియని వాళ్ళు అనుభవిస్తున్న దుఃఖం, ఉద్వేగం, దాని వెనక బాధ్యత లేని వ్యాఖ్యానాలు, అనేక జడ్జిమెంట్స్ ఇవన్నీ కూడుకుని ఉన్నాయి. నేను స్వేచ్ఛ అర్ధాంతర మరణం గురించి రెండే రెండు విషయాలు మాట్లాడాలనుకుంటున్నాను. స్వేచ్ఛ గురించి ఎంతసేపైనా మాట్లాడవచ్చు, తన కవిత్వం గురించి ఎంతసేపైనా మాట్లాడవచ్చు. మనందరికీ తెలిసిన పిల్ల, మనం ఊహించలేదు అంత ధైర్యంగా జీవితాన్ని నడిపించుకుంటుంది అనుకున్నాం. ఖచ్చితంగా రెండు మ్యారేజెస్ బ్రేక్ చేసుకుని నిలబడింది అంటే చాలా ధైర్యంగానే నిలబడి ఉంది అని మనం అనుకున్నాం. కానీ మ్యారేజ్ అనే ఇన్స్టిట్యూషన్ ఎంత వెంటాడుతుంది, ఎంత పీడిస్తుంది, అది మ్యారేజ్ అనే ఇన్స్టిట్యూషన్లో ఉండే భద్రత, అది మ్యారేజ్ అనే ఇన్స్టిట్యూషన్తో ముడిపడి ఉన్న భద్రత కోసం ఆడపిల్లలు ఎంతగా తపిస్తారో స్వేచ్ఛ జీవితంలో మనకు అనిపిస్తుంది. అవతల వాడు బాధ్యత లేనివాడైనా, పనికి మాలిన వాడైనా, మోసగాడైనా, వాడు ఎవడైనా అతనితో ముడిపడిన బంధాన్ని నిలబెట్టుకోవడం కోసం ఆమె పడిన తపన, ఆ బంధాన్ని ఒక పబ్లిక్ డిక్లరేషన్గా చూపించాలని ఆమె పడి పడిన తపన, వ్యధ, ఇది చర్చించవలసిన అంశం. స్వేచ్ఛ రెండు పెళ్ళిళ్ళు బ్రేక్ అయ్యాక మూడో రిలేషన్లోకి వెళ్ళింది. దాన్ని ప్యారలల్ రిలేషన్లో ఉంటూ, భార్యా పిల్లలు ఉంటూ వాళ్ళని వదులుకోనని చెప్పుకుంటూ ఆమెకి మోసపూరితమైన మాటలు చెప్పి రెండు వేల పదిహేనులో బుర్జ్ ఖలీఫా దగ్గర ప్రపోజ్ చేశాడు. రెండు వేల ఇరవై వరకు తను ఆమోదించలేదు, ఇరవై తర్వాత అతనితో కలిసింది. పెళ్ళి చేసుకుంటాను, నాకు నా భార్యకి విభేదాలు ఉన్నాయి, నాకు నీతో జీవితం చివరి శ్వాస వరకు నీతో ఉంటాను, ఇటువంటి ఎన్నో హామీలు ఇచ్చి ఆఖరికి అమ్మాయికి చూపించిన జీవితం ఏంటి? కనీసం డిక్లేర్ చేయి. స్వేచ్ఛ పూర్ణచంద్రగా తన పేరుని పెట్టుకుంది, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో ఫోటోలు పెట్టుకుంది. ఆ డిక్లరేషన్ కోసమే ఆమె పడిన తపన. కానీ అది కూడా అతని రాజకీయ భవిష్యత్తుకు అడ్డం వస్తుంది. అతను ఖానాపూర్ ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలవాలంటే అతని రాజకీయ భవిష్యత్తుకి స్వేచ్ఛ పూర్ణచందర్ అడ్డు వస్తుంది, ఆమె అస్తిత్వం అడ్డు వస్తుంది. అంటే అస్తి నిరంతరం తన అస్తిత్వం కోసం కొట్లాడి తన అస్తిత్వం కోసం తపన పడిన స్వేచ్ఛ ఇంత పోరాటం బిడ్డను పెట్టుకుని పోరాడింది, తల్లిదండ్రులతోటి కలిసి ఉంటూ బయటికి వెళ్ళి ఈ సమాజం మీద పోరాడింది, తన ఉనికి కోసం పోరాడింది, తన అస్తిత్వం కోసం పోరాడింది. మొదటి నుంచి తను చెప్తూ వచ్చింది, నేను ఉంపొడిగత్తెగా ఉండను అంటే నా చివరి శ్వాస వరకు నీతో ఉంటా అన్న మనిషి చివరికి ఏం చేశాడు? ఆయన రాజకీయ భవిష్యత్తుకి ఈమె అడ్డు వస్తుంది అని చెప్పి ఆమె మీద అనేక రకాల ఒత్తిళ్లు తెచ్చాడు. ఆ పేరు తీసే, నా నీ పక్కన నా పేరు ఉండొద్దు, నీతో నా ఉనికి లేదు అని చెప్పాడు. అక్కడ ఆ అమ్మాయి ఎదుర్కొన్న ఘర్షణ, దాని ఫలితం మనం చూసాం. శంకరన్నని పిలిచి అప్ప ఇరవై ఆరో తారీఖు వరకు శంకరన్న అతన్ని చూడలేదు, పూర్ణచంద్ర అని అతన్ని పిలిచింది, అతనితో నేను ఉండదలుచుకోలేదు. వెళ్ళాడు అన్న, విడిపోదలుచుకుంటే మీరు విడిపోండి అన్నాడు. గతంలో కూడా ఆ తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఆ రిలేషన్ని యాక్సెప్ట్ చేయలేదు, అది అందరికీ తెలిసిన విషయం. కానీ ఆ రిలేషన్ తను తన తన రిలేషను తాను తేల్చుకోగలను అనుకుని ఒక ధైర్యంతో, మొండి ధైర్యంతో ముందుకెళ్ళింది కదా. అక్కడ ఎంత మోసం ఉంది అది మనం ఆలోచించాల్సిన విషయం. ఒక ఒక హామీ, ఒక రిలేషన్లో ఇన్ని ధిక్కారాలు, ఇన్ని అడ్డుకుని, ఇన్ని ఆటంకాలని దాటుకుని ఒక ధిక్కార స్వరంలా లేచి నేను నిలబడతాను అనుకున్న మనిషి ఒక్కసారిగా ఎందుకు కుంగిపోయింది? ఇటువంటి వాగ్దానాలు, ఇటువంటి మోసాల వెనుక ఎవరు నష్టపోతున్నారు అనేది మనం ఈ సమాజంలో బాధ్యతగా చర్చించవలసిన అంశం. చాలా ఈజీగా మాకు కూడా ప్రశ్నిస్తున్నారు, ఎట్లా మాట్లాడతారు మీరు, పెళ్ళ పెళ్ళై పిల్లలున్న మగవాడిని కోరుకోవడం తప్పు కాదా, మీరు మహిళా సంఘాలుగా ఉండి ఎలా మాట్లాడతారు అని మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. మరి పెళ్ళై భార్య పిల్లలు ఉన్న వాళ్ళు ఇతరుల జీవితాల్లోకి ఎందుకు వెళ్తున్నారు? వేరే ఆడవాళ్ళని ఎందుకు కెలుగుతున్నారు? ప్రతివాడు వేరే ఆడపిల్లని కెలికేటోడు నా పెళ్ళంతో సుఖం లేదనే చెప్తాడు, నా పెళ్ళంతో సంతోషం లేదనే చెప్తాడు. అవి నమ్మి వాళ్ళు మోసపోవడం అది ఎట్లా, ఎందుకు జరుగుతుంది, ఇవన్నీ కూడా చర్చించాలి. కానీ ప్రశ్నలు చచ్చిపోయిన శవానికి కూడా వేస్తున్నాం మనం. swetcha శవానికి కూడా ఇది బాధ్యత లేదు, ఈమె ఎట్లా ఉంటుంది అన్నారు. అవును, మరి మగవాళ్ళని ఎందుకు ప్రశ్నించలేకపోతున్నాం? ఆ బాధ్యత అవతల వ్యక్తులకు కూడా ఉంటుంది కదా, అది ఎందుకు మనం ప్రశ్నించలేకపోతున్నాం? ఇది swetcha మరణ మరణానంతరం అనేక అంశాలని మన ముందుకు తెచ్చింది. swetcha జీవితం అంతా పోరాడింది, swetcha జీవితం అనంతం కూడా మరణ అనంతరం కూడా ఈ ప్రశ్నల్ని మన ముందు పెట్టింది. అయితే swetcha లాంటి జీవితాలు ఆ మొక్కటే అని నేను అనుకోవట్లే, మా చుట్టూ మేమే చాలామందిని చూస్తున్నాం, చాలామంది మన చుట్టూ ఉన్నారు. అసలు swetcha లాంటి పరిస్థితి ఉన్న అమ్మాయిలు ఇంతమంది మన ముందు ఉన్నప్పుడు కుటుంబం, సమాజం ఎట్లుండాలి, జెండర్ పర్స్పెక్టివ్ ఎట్లుండాలి, సపోర్టివ్ సిస్టమ్స్ ఎట్లా ఉండాలి, ఇవి ఆలోచించాలి. ఇది మన బాధ్యత. మనం పిల్లల్ని పెంచుతున్నాం అనుకుంటున్నాం, కానీ పిల్లలు మన కూడా పెంచుతారు, అది మనం మర్చిపోతాం, అది గుర్తించాం. మనం పిల్లల్ని పెంచడం ఎంత నిజమో పిల్లలు మనల్ని పెంచడం కూడా అంతే నిజం. పిల్లలు చాలా పిల్లల కోణంలో మనం ప్రపంచాన్ని చూడాలి, చూస్తాము. పిల్లల కోణం నుంచి చాలా విషయాలు మనం అర్థం చేసుకుంటాం. అవి అకామిడేట్ చేసుకునేటువంటి క్రమంలో చాలా ప్రశ్నలు ఉంటాయి, చాలా బాధ్యతలు ఉంటాయి. ఇది నాకు తెలుసు, శంకర్ అన్న శ్రీదేవి వాళ్ళ పాపని ఎంత బాగా చూసుకున్నారు, అరణ్యని ఎంత సపోర్టివ్ సిస్టమ్గా ఉన్నారు అని. ఇది నేను వాళ్ళని వేలెత్తి చూపించడానికి అనట్లేదు, కానీ ఈ గ్యాప్స్ ఏవైతే ఉన్నాయో చాలామంది స్ట్రెస్ అనేది ఉంది, ఎదుర్కొంటున్నారు. అనేక కారణాలు ఉండొచ్చు స్ట్రెస్కి. swetcha కూడా స్ట్రెస్లో ఉంది, అదొక మెంటల్ హెల్త్ ఇష్యూగా మారుతుంది. అటువంటప్పుడు ఉండాల్సిన సపోర్టివ్ సిస్టమ్స్ ఏంటి, ఇది మనం ఆలోచించాలా. ఎందుకంటే చాలా కాలంగా చాలామంది బాధితులు మా దగ్గర కూడా వస్తున్నారు. ఒక్కోసారి మాకు కూడా కోపం వస్తుంది, వాళ్ళ మొండితనం చూసినా, వాళ్ళు పెంచుకున్న ప్రేమ అర్థం లేని ప్రేమ అని మనకు అనిపిస్తుంది. కానీ ఎండ్ ఆఫ్ the day మనం అర్థం చేసుకోవాలి, అది వాళ్ళ ప్రేమ. అతను అర్హుడు కాకపోవచ్చు, లేదా ఆమె అర్హురాలు కాకపోవచ్చు, కానీ అది వాళ్ళు కోరుకున్నది. అక్కడ అక్కడ వాళ్ళని కట్టిపడేసిన అంశం ఏదో ఉంది, అది ప్రేమే కావచ్చు, ఇంకేదో కావచ్చు. అవతల మోసగాళ్ళైనా, అవతల వాళ్ళు అడుగడుగునా మానసికంగా హింస పెట్టే వాళ్ళైనా ఇంకా రిలేషన్షిప్లో వాళ్ళు ఉంటున్నారు అంటే దాన్ని మనం అడ్రస్ చేయగలగాలి, దాన్ని మనం అర్థం చేసుకోవాలి. అది స్ట్రెస్గా మారుతున్నప్పుడు ఆ స్ట్రెస్ నుంచి వాళ్ళని బయటకు తీసుకో రా లేకపోతే అది మెంటల్ హెల్త్ ఇష్యూస్గా మారి చా ఇవాళ swetcha కూడా ఉంది, మనం అర్థ అర్థం చేసుకోవాలి. ఆ స్ట్రెస్ ఉంది, స్వేచ్ఛని దగ్గరగా చూసిన అందరికీ కూడా ఆమె ఎంత స్ట్రెస్కి గురైంది, ఆ స్ట్రెస్ని ఎట్లా ఎక్స్ప్రెస్ చేసింది అనేది తెలుసు. ఇవాళ swetcha చనిపోయింది కాబట్టి బాధపడదాం, స్వేచ్ఛను పోగొట్టుకోకుండా ఉండాల్సింది, అది వాస్తవం. కానీ swetcha లాంటి మరణాలు ఇంకా జరగకూడదు అంటే ఇటువంటి స్ట్రెస్ రిలేటెడ్ ఇష్యూస్ని ఎట్లా అర్థం చేసుకోవాలి, ఈ స్ట్రెస్లో ఉన్న వాళ్ళని బయటకు తేవడానికి ఎటువంటి సపోర్టివ్ సిస్టమ్స్ని మనం డెవలప్ చేసుకోవాలి, అది వాళ్ళ వ్యక్తిగత మనం వదిలేద్దామా? నియర్ నియర్ అండ్ డియర్ ఎవరు? కుటుంబము, స్నేహితులు. వాళ్ళు మాత్రం ఖచ్చితంగా పట్టుకొని వేలాడవలసిందే. ఈ స్ట్రెస్లో ఉన్న అమ్మాయిల్ని, ముఖ్యంగా అమ్మాయిల్ని, అబ్బాయిలైనా సరే పట్టుకోవాలి, పిల్లలు ఎవరైనా.
ఆ స్ట్రెస్ అనేది వాళ్ళు ఎదుర్కొంటున్న కాలంలో చాలా చాలా సహకారం వాళ్ళకు అవసరం. చాలా ధైర్యం ఒకటే కాదు, చాలా సహకారం అవసరం. వాళ్ళని భరించాలి మనం. ఆ భరించే క్రమంలో వాళ్ళు బయటకు తీసుకురాగలిగితే, వాళ్ళు బయటకు రాగలిగితే తప్పకుండా బతికి బట్టగడతారు. అట్లా కొంతమందిని చూసాం మనం. ఆ గ్యాప్ రావడమే ఇక్కడ బాధాకరమైన విషయం. అది తను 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 ఏర్పరచుకున్నటువంటి ప్రపంచంలో తల్లిదండ్రులుగా ఎంత ప్రేమించే తల్లిదండ్రులుగా ఉన్నా అది అనుకోకుండా ఆమె ప్రయాణం చేసిన దా దాంట్లో వీళ్ళు దూరంగానే ఉన్నారు. శంకరన్న వెళ్ళాడు, వచ్చాడు. ఇవాళ ప్రశ్నలు ఎన్నో ఉన్నాయి. శ్రీదేవి ఎందుకు అక్కడ వెళ్ళి ఉండలేదు, లేదా అమ్మాయిని ఎందుకు తెచ్చుకోలేదు? కానీ వాళ్ళ చుట్టూ వాళ్ళు అప్పటి అప్పటికే ఆ అమ్మాయి ఏర్పరచుకున్న ఆ ప్రపంచము, జాబు, అదొక సైకిల్. ఇక్కడే మనం ఆలోచించాలి. స్ట్రెస్లో పిల్లలు ఉన్నప్పుడు జాబు కాదు, ఇల్లు కాదు, ఇంకోటి కాదు, దా అక్కడ మనం ఏ రకంగా ఉంటే వాళ్ళని మనం రక్షించుకోగలుగుతాం. ఇంకా కొంత ఎక్స్టెన్సివ్గా ఆలోచించాలేమో అనిపిస్తుంది. ఇటువంటి స్ట్రెస్ అండర్గా అవుతున్న పిల్లల్ని కానీ, ఇళ్లల్లో ఉండేటువంటి ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా, భర్తలు కావచ్చు, భార్యలు కావచ్చు, ముఖ్యంగా ఆడవాళ్ళు ఎదుర్కొనే స్ట్రెస్ని పట్టించుకునే పరిస్థితి చాలా తక్కువ కనపడుతుంది. కొలిచే పరి ప్రమాణాలే లేవు స్త్రీలు ఎదుర్కొంటున్న స్ట్రెస్ని. అటు సామాజికంగా కావచ్చు, ఇంకా అన్ని వైపుల నుంచి కావచ్చు. దీన్ని ఇంకా లోతుగా మనం అర్థం చేసుకోవాలేమో, నిజంగా మనం అర్థం చేసుకోవడంలో ఫెయిల్ అయ్యామేమో అని నాకు swetcha ఘటన తర్వాత అనిపిస్తుంది. ఆ స్ట్రెస్ రిలేటెడ్ ఇష్యూస్ని, సోషల్ ఇష్యూస్ని కలగలిపి మోరల్ జడ్జిమెంట్స్ ఇస్తున్నాం. నేను ఇందాక ఇక్కడికి రాకపోయినా నా అల్లం నారాయణ గారు మాట్లాడింది విన్నాను. ఇంకొక విషయం, ఇవాళ swetcha ఒక అణిచివేత గురవుతున్నటువంటి కులాలకు చెందిన అమ్మాయి కాబట్టి ఏదైనా మాట్లాడుతున్నారా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఈ సంబంధాలు కలిగి ఉండడం, రిలేషన్స్ బ్రేక్ చేసుకోవడం, రెండు మూడు పెళ్ళిళ్ళలో రిలేషన్స్ ఉండడం ఈ సమాజానికి కొత్త కాదు. ఆడపిల్లలు ఉన్నారు, మగపిల్లలు ఉన్నారు. వాళ్ళందరి పట్ల లేని జడ్జిమెంట్స్ swetcha పట్ల ఎందుకున్నాయి? అక్కడ కులం కోణం కూడా ఉందా, సామాజిక అంశం, సామాజిక కోణం కూడా ఉందా అనిపిస్తుంది. ఎందుకంటే బడాబాబులు నన్ను ఆ రోజు swetcha చనిపోయిన రోజు అక్కడ ఉంటే మీడియా అమ్మాయిలు యాంకర్స్ వాళ్ళు ఏమడిగారు అంటే, మేడం మొదటి పెళ్ళి ఎందుకు రిలీజ్ ఫెయిల్ అయింది, లేకపోతే అంతకుముందు ఎందుకు డివోర్స్ తీసుకుందంటే, నాకు తెలియదు, నాకు అవసరం లేదు, డివోర్స్ అనేది చట్టబద్ధమైన హక్కు, తెలిసినని మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకు డివోర్స్ తీసుకుంది అని మీరు ఎట్లా అడుగుతారు? ఎప్పుడైనా విజయ నిర్మల్ని ఎంట పెట్టుకుని తిరిగిన కృష్ణకి ఎవడైనా గొట్టం పెట్టాడా? పవన్ కళ్యాణ్కి మొదటి పెళ్ళి ఎందుకు ఫెయిల్ అయింది, రెండో పెళ్ళి ఎందుకు ఫెయిల్ అయింది, మూడో పెళ్ళి ఎందుకు ఫెయిల్ అయిందని ఎవరైనా గొట్టాలు పెట్టారా? చచ్చిపోయిన శవం అక్కడ ఉండగా మొదటి పెళ్ళి ఎందుకు ఫెయిల్ అయింది, రెండో పెళ్ళి ఎందుకు ఫెయిల్ అయిందని మహిళా యాంకర్లు అడిగే ఒక దుస్థితి మన సమాజంలో ఉంది. ఎంత ఇన్సెన్సిటివ్ చర్చలు, ఎంత అంటే అర్థం చేసుకోవడంలో వాళ్ళు డబ్బు లేని వాళ్ళ, వాళ్ళు పేదవాళ్ళ, వాళ్ళు దళితుల, వాళ్ళు సామాజికంగా అణచివేత గురవుతున్న వాళ్ళ, వాళ్ళు ఎవరు అనే దాన్ని బట్టి ఈ జడ్జిమెంట్స్ ఉంటున్నాయి, ఈ సపోర్ట్స్ ఉంటున్నాయి. ఇది చాలా విషాదం. సపోర్ట్ అందించడంలో ఎవరైనా సరే మనం ఆ సపోర్ట్ని అందించడంలో మనం మానవీయంగా ఎందుకు ఉండలేకపోతున్నాం, ఎందుకు హేతుబద్ధంగా ఉండలేకపోతున్నాం, ఎందుకు జడ్జిమెంటల్గా ఉంటున్నాం, ఎందుకు ప్రీకన్సీవ్డ్ నోషన్స్తో ఉంటున్నాం? వీటన్నిటి నుంచి పక్కకు వచ్చి మనుషుల్ని కాపాడుకోవడానికి మానవీయ విలువలతో మనం అర్థం చేసుకుని లేదా వ్యవహరిస్తే ఈ ఈ ఘటన, ఇటువంటి ఘటనలు జరగవు, ఇటువంటి ఉదంతాలు ఇంత బాధాకరమైనటువంటి జరగవు అని నేను బాధిస్తూ నేను ఒక చిన్న చరణం స్వేచ్ఛ నాకు రాసి పంపినటువంటిది అది ఒక రెండు చెప్పి అసలు ఆ అమ్మాయి ఎందుకు ఇట్లా రాసుకుంది అంటే, ఒక హాస్టల్స్లో ఉన్న అమ్మాయిలు చనిపోతున్నారు, సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాలల్లో ఉన్న అమ్మాయిలు చనిపోతుంటే మేము మహిళా ట్రాన్స్జెండర్ జేఏసీ నుంచి ఒక ప్రెస్ మీట్ పెట్టాం. ఆ రోజు కొద్దిగా నాతే నాతోటి చర్చించింది, ఈ అమ్మాయిలు ఇట్లా ఇంత ఎదుర్కొంటున్నారు, వాళ్ళని వాళ్ళు ఇంటర్నల్గా హోమోసెక్షువల్స్ అయి చచ్చిపోతున్నారు అని వాళ్ళ మీద ముద్ర వేస్తున్నారు. మినిస్టర్లు కూడా అవే రిపోర్ట్లు ఇచ్చిన టైంలో మేము చాలా నిరసనగా ఒక ప్రెస్ మీట్ పెట్టాము పోయిన సంవత్సరం. ఆ సందర్భంగా ఆ అమ్మాయి ఒక పోయం రాసింది, ఎంత బాధ, మాకు న్యాయం చేయండి అని కన్నీళ్లు దిగమింగుకొని ఇక తప్పక రోడ్డెక్కి అడగాలంటే ఆ ప ఆ పసి మనుషులకి ఎంత బాధ, చదువుకోవాలంటే అన్నంలో పురుగులు, పప్పులో రాళ్ళు ఏరుకుని తినాలా, కులం పేరుతో అవమాన అవమానాలు పడాలా, లం ముండలు దో ముండలు అనిపించుకోవాలా, ఒంటి మీద దెబ్బలు వాతలు తేలాలా, ప పగలగొట్టించుకోవాలా అని టీ టీవీ ఇచ్చి పంపిస్తామని టీసీ ఇచ్చి పంపిస్తామని బెదిరిస్తే నోరు మూసుకుని అన్నీ భరించాలా, అమ్మా నాన్నల్ని వదిలి గురుకులాలకు వస్తే గతిలేని తల్లిదండ్రులంటూ చ చచ్చిపోమ్మంటూ టీచర్లే మాటలతో చంపేస్తుంటే చట్టాలు పనిచేయవా, శిక్షలు ఉండవా, కులం పేరుతో హింస, పేదలైనందుకు హింస, చదువుకోవాలన్నందుకు హింస, చదువుకోవాలన్న ఆలోచన ఉన్నందుకు హింస, ప్రభుత్వం బడికొచ్చి ప్రభుత్వ బడికొచ్చినందుకు హింస, ఈ పొగిలిన దుఃఖపు బాల్యం నుండి శారీరక హింస, మానసిక హింసలుగా కనిపిస్తున్న ఈ వికృత సామాజిక హింస నుండి నా తెలంగాణ బిడ్డల్ని ఇప్పుడు కాపాడుకోవాలి. ఇది swetcha గత సంవత్సరం ఆగస్టు పదకొండున రాసింది. ఇట్లా తన కవిత్వం నిండా కూడా సమాజం పట్ల అద్భుతమైనటువంటి అవగాహన ఉంది, స్పందన ఉంది. తన జీవితంలో ఎదుర్కొన్న ఒక తీవ్రమైన నిరాశ, ఒక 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 అంటే విశ్వాసం కోల్పోయి, నమ్మకం కోల్పోయి ఈ ఈ రకమైనటువంటి స్థితికి వెళ్ళినటువంటి ఈ బిడ్డని కోల్పోవడం మనందరికీ కూడా జరిగిన నష్టంగా, శ్రీదేవి శంకరన్నలకే కాదు ఇది అందరికీ, ఆమె కన్నా అరణ్యకి, ఆమెను కన్నా ఆ తల్లిదండ్రులకి, అట్లాగే ఆ కుటుంబం తెలిసిన స్వేచ్ఛని తెలిసి తెలిసిన అందరికీ కూడా జరిగిన నష్టం. ఇటువంటి నష్టాలు పునరావృతం కాకూడదని కోరుకుందాం అని చెప్తూ సెలవు.
సంధ్యకి కృతజ్ఞ.